అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే పాతకాలపు వంట అండి, chandravankalu రెడీ చేసుకుందామండి. వీటినే చందమామలను కూడా అంటారు. వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరుగా పిలుస్తారు. పేరు ఏమైనా వంట అయితే ఒకటే. ఈ chandravankalu ఎలా రెడీ చేసుకోవాలో పక్కా కొలతలతోటి చేసి చూపిస్తాను, ట్రై చేయండి. ముందుగా ఒక బేసిన్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు స్పూను వంట సోడా వేసుకుని పిండికి బాగా పట్టించాలండి. ఈ రెండు పిండికి బాగా పట్టించేసిన తర్వాత వేడి వేడి నూనె తీసుకొచ్చుకుని 2 గరిటెలు వేసుకోవాలి. వేడిగా ఉన్న నూనె వేయండి, మర్చిపోవద్దు. చల్లారిన నూనె కాదు, వేడిగా ఉన్న నూనె వేస్తే చూడండి పిండిలో ఎలా నురగలా వస్తుందో అలాగే రావాలి. వేడిగా ఉంటుంది, చెయ్యి కాలుతుంది, జాగ్రత్త అండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి నూనె అంతా పిండికి పట్టించాలి. చూసారా నేను ఏళ్ళతోటి ఎలా పట్టిస్తున్నాను. ఈ పిండికి నూనె సరిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే ఇలా నొక్కితే మనం గుప్పుడితోటి ఉండలా అవ్వాలండి, చిదిపితే పొడిలాగా అవ్వాలి. ఇలా అయిందంటే మనకి సరిపోయినట్టే నూనె. చూడండి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ వేళ్ళతో కలుపుకోవాలి. ఒకేసారి పోయకూడదండి, మనం పిండి కలపటంలోనే ఉంది, లేకపోతే పాకం పేల్చం. ఇలా కలిపేసేసి ముద్ద చేసుకున్న తర్వాత ఈ ముద్దపై కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని, లేకపోతే నూనె వేసుకుని మూత పెట్టేసుకుని ఒక అరగంటకి ఎక్కువసేపు నానబెట్టుకున్నా పర్వాలేదు, అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం పట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని చూడండి ఒక గిన్నె బెల్లం వేసుకున్నాం, ముప్పావు గిన్నె నీళ్ళు వేసుకోవాలి. కప్పు పిండి వేసుకున్నాం కదండి, కప్పు బెల్లం సరిపోతుంది. మనకి పట్టు ఏమీ రానవసరం లేదండి, బెల్లం అంతా కరిగి జిగురుగా వస్తే సరిపోతుందండి. గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ రావాలి. చేత్తో పట్టుకుంటే మనకి జిగురుగా అనిపించాలి. ఇందులోనే ఒక స్పూను ఇలాచీ పొడి వేసుకుని మరిగించేసుకోవాలి. చూడండి ఎలా ఉండాలో చూపిస్తాను. చేత్తో పట్టుకుంటే మనకి జిగురు జిగురుగా ఉండాలి. అలా అని లేత పాకం తీయకూడదు. లేత పాకం కానీ ఆఫ్ చేసామంటే chandravankalu పాకం అసలు పేల్చమండి. చూసారా మెత్తబడిపోతాయి తొందరగానే. పాకం రెడీ అయిపోయింది కదా, జిగురుగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి పిండి ఎలా నానిందో చూద్దాం. చూసారా అండి ఎంత స్మూత్గా నానిందో. మనం కలపటంలోనే ఉన్నదండి. బాగా మెదాయించుకోవాలి ఏళ్ళతోటి. ఇలా మెదాయించుకున్న తర్వాత నానబెట్టుకున్నాం కదా, ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత బాగుంటుంది. చూడండి ఇప్పుడు మనం chandravankalu రెడీ చేసుకుందాం. ఈ ముద్దనంతా నేనైతే మెదాయించినట్టు మీరు మెదాయించారంటే చేతితోటి అనేసుకోవచ్చండి, మనకి అప్పడాల కర్ర పనే లేదు. చూడండి ఇలా అప్పడాల కర్రతోటి దలసరిగా చపాతీలా చేసుకోవాలండి, పలచగా అసలు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎంత మనకి దలసరిగా ఉంటే అంత బాగుంటాయి chandravankalu. చూసారా ఈ మాత్రం దలసరి ఉండాలి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానండి, మీకైతే దలసరిగానే ఉండాలి.
ఉన్న తర్వాత నేను ఒక గ్లాస్ తీసుకుని chandravankalu కట్ చేస్తున్నాను. మా ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ పెద్దోళ్ళే కాబట్టి నేను గ్లాస్తో కట్ చేస్తున్నానండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా రావాలంటే వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదా, ఆ మూతతో కట్ చేసుకున్నారంటే చిన్న చిన్నవి వస్తాయండి chandravankalu. మీరు chandravankalu చేసేటప్పుడు చపాతీని ఎంత దలసరిగా చేసుకుంటే అంత బాగా వస్తాయండి పొంగుతూని. చూసారండి, ఇలాగే ఒకటే ఒకటే chandravankalu కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. మనం పిండి మెదాయించడంలో ఉంది. ఇలా స్మూత్గా కట్ అయ్యాయి అంటే పిండి బాగా మెదాయించుకోవాలి. మనకి చపాతీ దలసరిగా ఉండాలి, మర్చిపోవద్దు. అన్నీ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండకూడదండి. కొంచెం వేడెక్కిన తర్వాతే ఒకటి ఒకటి chandravankalu వేసేసుకోవాలి. ఒకదానిపై ఒకటి వేసేసుకోకూడదండి ఒకేసారి. మూకుడు ఎన్ని పడతాయో అన్నీ నిదానంగా వేసి వేయించుకోవాలి. విరిగిపోతాయండి, మనం దలసరిగా రెడీ చేసుకుంటాం కదా, అందుకని. ఇప్పుడు గరిటె పెట్టి కలపకుండా నిదానంగా వాటికి అవే పైకి వస్తాయండి. ఆ పైకి వచ్చే వరకు మంట సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనం మంట ఎక్కువగానే పెట్టామంటే పైన ఎగిపోయి లోపల వేగవండి, దలసరిగా రెడీ చేసుకున్నాం కదా అందుకని. చూసారా, ఒకటే ఒకటే ఏ టైంలో వేసామో ఆ టైంలోనే ఒకటే ఒకటే నిదానంగా పైకి వచ్చేస్తున్నాయి. పైకి వచ్చి కొంచెం వేగిన తర్వాత మనం రెండో వైపు తిప్పుకోవాలి. చాలా సింపుల్గా రెడీ అయిపోతాయండి. చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళకి కూడా చాలా ఇష్టపడతారండి ఇవి. చూసారా, రెండు వైపులు నిదానంగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. మనం ఎంత దలసరిగా చేసుకుంటే అంత బాగా పొంగుతాయి. మనం కలుపుకుంటంలో ఉందండి పిండి. పిండి కూడా బాగా మెదాయించుకుని వేడి వేడి నూనె వేసుకుని చేసుకున్నామంటే ఇలాగే పొంగుతాయి. పాకంలో వేసిన తర్వాత కూడా బాగా పొంగుతాయండి. మర్చిపోవద్దు, మంట మీడియంలో పెట్టి వేయించుకోండి. కలర్ మారిపోయిన తర్వాత మనం ఇప్పుడు పాకంలో వేసుకుందాం. పాకం మాత్రం వేడిగా ఉండాలండి. వేడి లేకపోతే కొంచెం వేడి చేసుకుని ఆ తర్వాత రెడీ అయిన ఈ chandravankalu వేసేసుకోండి. ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు, ఒక 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది పాకంలోని. ఎక్కువగా ఉంచేసినా మెత్తబడిపోతాయండి. రెండో వైపు మనం వేసేసుకున్న తర్వాత తీసేసుకోవచ్చు. అంత టైం ఉంటే సరిపోతుంది, ఎక్కువ టైం ఉంచొద్దు. గరిటెతోటి పాకంలో ఒకసారి ఇలా అనేసుకుని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం రెండో వాయి వేసేసుకుందాం. ఈ రెండో వాయి వేసుకునేటప్పుడు నూనె బాగా వేడెక్కి ఉంటే స్టవ్ కట్టేసుకుని వేయించుకోండి. చూసారా, రెండో వాయి వేగేసరికి మనకి ఫస్ట్ వాయి రెడీ అయిపోయండి. పాకం పీల్చేసుకుని ఎక్కువసేపు ఉంచొద్దు, మెత్తగా అయిపోతాయి. చూడండి, ఒకటి విరిపి చూపిస్తాను. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, ఎంత బాగా పీల్చేయి చూసారా అండి. పాకం నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. మనం ఎన్ని విరిపి చూసినా ఇదే విధంగా ఉంటాయి. చూసారా, పాకం కూడా మనం ముఖాన్ని చిమ్ముతుంది, అంత బాగా పీల్చేయండి. తప్పకుండా నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి. పిండి బాగా మెదాయించండి. చపాతీని దలసరిగా రెడీ చేసుకుని చేసుకోండి, చాలా బాగా వస్తాయి. డబ్బాలో పెట్టుకున్నారంటే ఒక వారం రోజులు తినొచ్చండి. ఆరోగ్యకరమైన ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటను టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.